హాయ్ అండి, very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి అయితే మీకు ఇది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు చూజ్ చేసుకున్న మీ పార్ట్నర్ రైట్ పర్సనేనా, ఈ వ్యక్తితో మీ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా ఎండ్ అవుతుందా, ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి కూడా మీకైతే నేను చెప్తానండి. ఫస్ట్ వన్ ఏమో పేజ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. Second one three of say sorry అండి. First one page of pentacle, second one three of pentacle, third one knight of wands, fourth one ఏమో స్ట్రెంగ్త్ కార్డు, ఫిఫ్త్ వన్ ఏమో చారియట్, సిక్స్త్ ఏమో నైట్ ఆఫ్ కప్స్, సెవెంత్ ఏమో knight of wands, eighth one ఏమో సిక్స్ ఆఫ్ సోర్స్, నైన్త్ ఏమో three of wands, tenth one ఏమో ఎయిట్ ఆఫ్ సోర్స్ అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్ తోటి మీకు మీ పర్సన్ మీకైతే రైట్ పర్సనే, కానీ అందుకు మీతోటి రిలేషన్ అనేది ముందుకెళ్ళడానికి తనకి చాలామంది వ్యక్తులు అడ్డుపడడం అనేది జరుగుతుంది. అందువల్ల తను మీ లైఫ్లోకి అయితే రాబో రాలేకపోతూ ఉన్నారు. రావాలని ఉంది కానీ రాలేకపోతూ ఉన్నారు. తను మీకు అంటే ఎలా అంటే ఒక జాబ్ పరంగా తను మీకు దూరం కావడం అయితే జరిగిందండి. మీ యొక్క పర్సను అంటే లవర్స్కి అయితే ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళడం వల్ల అక్కడి నుంచి రాలేక అక్కడే స్ట్రక్ అయిపోయి ఉన్నారు. అదే వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకున్నట్లయితే ఇటువైపున పేరెంట్స్ అటువైపున పేరెంట్స్ అనేది ఉంటారు కదా, మధ్యలో వాళ్ళ ఈగో వల్ల మీ ఇద్దరికైతే ఆ డిస్టెన్స్ అయితే ఏర్పడడం అయితే జరిగింది. కానీ మీతో మీతోటి వ్యూవర్స్కి అయితే మీ యొక్క పర్సన్ తోటి అయితే మీకు రీయూనియన్ అయితే ఉంది. వారు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఒకవేళ ఇంత టైం ఎందుకు, ఇంత స్పేస్ ఎందుకు తీసుకున్నావు, ఇంత టైం ఎందుకు తీసుకున్నావు, నీ లైఫ్ నువ్వు చూజ్ చేసుకొని వెళ్ళిపోతే మరి నా పరిస్థితి ఏంటి అని మీరు అడిగినా కూడా తనైతే మిమ్మల్ని, మీ రిలేటివ్స్ని, మీ ఫ్రెండ్స్ని అందరి ముందు తన లైఫ్లో ఇంత పీరియడ్ అనేది రావడానికి గల కారణాలను మీ ముందైతే చెప్పేసి తను మళ్ళీ మీతోటైతే రీయూనియన్ అయితే చేస్తారండి. హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మీ లైఫ్లోకి మీ యొక్క పర్సన్ అయితే వచ్చే ఉద్దేశం అయితే తనకైతే ఉంది. మీకు తను కరెక్ట్ పర్సనే. ఎందుకంటే తను ఎలాగనంటే తను ఎలాంటి మిస్టేక్స్ అయితే చేయలేదండి. తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని, ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని తన లైఫ్ తను చూజ్ చేసుకొని అయితే వెళ్ళలేదు. డబ్బు పరంగా వెళ్ళడం అనేది జరిగింది. అంటే ప్రొఫెషనల్ వైజ్గా కెరీర్ కోసము. అంటే ఇప్పుడు కెరీర్లో అంటే ఇప్పుడు మీ యొక్క పర్సన్ ఉద్దేశం ఏంటిది అని అంటే వయసులో సంపాదించిన సంపాదన అయినా ఉండాలి, లేదంటే వయసులో ఉన్నప్పుడు కన్నా పిల్లలైనా ఉండాలి అని అంటారు కదా. అంటే తను ఫ్యూచరు గ్రోత్ కోసము ఇప్పుడు ఏజీ ఉన్నప్పుడే కష్టపడితే ఏజీ అయిపోయిన తర్వాత సుఖపడవచ్చు అనేది మీ యొక్క పర్సన్ యొక్క పాలసీ అండి. ఆ ఉద్దేశంతో మీ యొక్క పర్సన్ అయితే పెంటికల్ అయితే సంపాదిస్తూ ఉన్నారు, కెరీర్ కోసమే కష్టపడుతూ ఉన్నారు. తను ఎంత దూరంలో ఉన్నా కూడా మళ్ళీ మీ చుట్టూ తన ఆలోచనలు, మైండ్ వర్క్ అంతా చేస్తూ ఉన్నారు. తను మీకు డైలీ కూడా టెలిపతిక్ మెసేజ్లు అయితే పంపడం అయితే చేస్తూ ఉన్నారు. నేను ఏదో నా ఒక వస్తువును కోల్పోయాను అని తనైతే చాలా గిల్టీగా కూడా ఫీల్ అవ్వడం అయితే జరిగిందండి. ఆ కోల్పోయింది ఎవరూ కాదు, అది మిమ్మల్నే. మీరంటే మీ యొక్క పర్సన్కి చాలా ఇష్టం అండి. మీ పర్సన్ మీకైతే సరి అయిన పర్సనే, రాంగ్ పర్సన్ అయితే కాదు. తను మీ వైపుగా వచ్చే ఉద్దేశం అయితే వారికైతే ఉందండి. మీరు మీ సెలెక్షన్ రాంగ్ అని మీరు అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటారు. ఇంత టైం పెట్టారు, ఇంత స్పేస్ అనేది తీసుకున్నారు, మరి వీళ్ళు మరి వాళ్ళ లైఫ్లో మళ్ళీ తిరిగి రావడం అనేది జరుగుతుందా, వారి లైఫ్ వారు చూజ్ చేసుకొని వెళ్ళిపోతే మరి నా లైఫ్ ఏంటి అని వ్యూవర్స్ అయితే తా మీకు మీరు క్వశ్చన్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయండి. కానీ మీ యొక్క పర్సన్ తోటి అయితే మీకు రీయూనియన్ అనేది ఉంటుంది, మీ రిలేషన్ అనేది కూడా ముందుకైతే వెళ్ళిపోతుంది. కానీ ప్రజెంట్ అయితే మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలనంటే తనకున్న ఆ ఇబ్బందుల వల్ల, స్ట్రగుల్స్ వల్ల తను మీతోటి రిలేషన్ అయితే కంటిన్యూషన్ అనేది చేయలేకపోతూ ఉన్నారు. ఎయిట్ ఆఫ్ సోర్స్ అనేది రావడం అనేది జరిగింది. మీ యొక్క పర్సన్ ప్రజెంట్ బాధతోటి ముందుకు అనేది లైఫ్ను లీడ్ చేయడం అనేది జరుగుతుంది. తన కెరీర్ వైజ్గా ఒక అంటే తను ఎలాగుంది అని అంటే ఎంత సంపాదించినా అందులో గ్రోత్ అనేది లేదు. తన చుట్టూ ఉన్న వాళ్ళు తనని తనేమో హై లెవెల్కి వెళ్ళిపోవాలనుకోవడం, తను డౌన్ కావడము ఇలా అయితే జరుగుతూ ఉన్నాయి. తనైతే ఒక చీటింగ్ చేసే ఆ ఎనర్జీలో అయితే మీ యొక్క పర్సన్ అయితే లేరండి. ఇంకా తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే ఎలాగైనా రావాలి. మిమ్మల్ని వచ్చేసిన తర్వాత మిమ్మల్ని ఒక చారియట్ అండి, మిమ్మల్ని మీకు అన్నీ సఫిషియెంట్గా ప్రొవైడ్ చేసి మీ మిమ్మల్ని ఒక హై ఎనర్జీలో ఉంచాలి అనేది వారి యొక్క తాపత్రయము. మీ లైఫ్లోకి అయితే మీ యొక్క పర్సన్ అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నాడు. మీకు ప్రపోజల్ చేయాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. కింగ్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చిందండి. మీ గురించి కూడా తను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. నేను అనుకుంటున్నాను నాకు చాలా అంటే తను ఎలా అంటే ఒక రియల్ ఎస్టేట్ పరంగా ఏదైనా ప్లేస్ అనేది తీసేసుకొని ఒక హౌస్ కట్టుకొని అందులో మిమ్మల్ని ఉంచాలని, మీతోటి చిల్డ్రన్, కిడ్స్ ఇదంతా కూడా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. అంటే ఫ్యూచర్ అనేది బాగుంటేనే మనం బాగుంటాము, కొద్ది రోజులు కష్టపడాలి, ఇది తప్పదు అనేలాగూ మీ యొక్క పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు తను ఉన్న ప్రదేశంలో కూడా తను అయితే చాలా కెరీర్ కోసం ఫైట్ చేయడము, చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారండి. మళ్ళీ తనైతే మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మిమ్మల్ని మీ పర్సన్ని కూడా యూనివర్స్ అయితే కలుపుతూ కలవడం అనేది జరుగుతుంది. మీ లై మీరు మీరు ఆలోచిస్తూ ఉన్నారు, పదే పదే థింక్ చేస్తూ ఉన్నారు. త్రీ ఆఫ్ హ్యాండ్స్ వస్తారా రారా అంటే మీకు కొంచెం క్లారిటీ అనేది లేదు.
మీకు తను ఇప్పుడు అంటే తనకి ఇప్పుడు అక్కడే సిచ్యువేషన్ అన్నీ లీవ్ చేసి వచ్చేసి మీ ముందుకు వచ్చి మిమ్మల్ని తన లైఫ్లోకి తీసుకొని వెళ్ళే అంత ధైర్యం తనకి లేదండి. తన సిచ్యువేషన్స్ని ఫేస్ చేసి మీకు ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇంకా ఎలా ఉండబోతుంది అనేది కూడా ఈ డెక్లో నుంచి కూడా చూద్దామండి. ఈ రిలేషన్ అనేది ముందుకు వెళ్తుందా లేదా? వెళ్తుందండి. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది. మీ రిలేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ముందుకైతే వెళ్తుంది. మీరు అనుకున్న వ్యక్తి మీకు సరి అయిన పర్సనేనా కాదా? మీ యొక్క వ్యక్తి మీ తనతోటి ఉంటే చూద్దాం. మీ పర్సన్ మీకు రైట్ పర్సనేనా కాదా? కొంచెం భయపడుతూ ఉన్నారండి. అంటే స్ట్రెంగ్త్ అనేది కూడగట్టుకుంటూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ రైట్ పర్సనే. డబుల్ వచ్చిందండి స్ట్రెంగ్త్ కార్డు కూడా. ఆ డెక్లో వచ్చింది, ఈ డెక్లో వచ్చింది. మీతోటి మీ మీ పర్సన్ తోటి ఉంటే మీ కెరీర్ అనేది బాగా ఉంటుందా లేదా? కొంచెం స్ట్రగుల్స్ అయితే ఉంటాయండి. అంటే మేబీ ఒకవేళ లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అయితే క్యాస్ట్ వైజ్ ఇన్నర్ అంటే తను ఒక క్యాస్ట్, మీరు ఒక క్యాస్ట్ అలాగైనట్లయితే మీ పెద్దలు యాక్సెప్ట్ చేయకపోవడం, దానివల్ల సఫర్ కావడం, కొంచెం అయితే ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయండి. కొంచెం స్ట్రగుల్స్ అయితే ఉంటాయి. కానీ మీ యొక్క పర్సన్ మీకైతే రైట్ పర్సనే. తను మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చినా కానీ మీతోటి సరిగా ఉంటారా లేదా? ఉంటారండి. మిమ్మల్ని అయితే ఒక ఎంప్రెస్ లాగా అయితే చూసుకుంటారు. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క పర్సన్ మీ లైఫ్లో మిమ్మల్ని చాలా బాగా అయితే చూసుకుంటారండి. మీ ఈ పర్సన్ తోటి మీరు లైఫ్లో న్యూగా అడ్వెంచర్స్ అనేటివి ఏమైనా చూస్తారా లేదా? కొంచెం డిఫికల్ట్ అండి. నెగిటివ్ అనేది వచ్చింది. అంటే మార్పులు అనేటివి చూస్తారా లేదంటే నో అని అయితే వచ్చేసింది. బాధాకరమైన సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేయడం అయితే జరుగుతుంది. అడ్వెంచర్స్ అయితే నో వచ్చేసిందండి. మీకు తను మీకు సెక్యూర్ లైఫ్ అనేది ఇస్తారా లేదా? తను ఇస్తారండి. అంటే కొంచెం మీకు ఇవ్వడానికి తను ఎంత దూరమైనా ప్రయాణం అనేది చేస్తారు. మీ యొక్క పర్సను ఇచ్చేసి సెక్యూర్ లైఫ్ అనేది ఇవ్వగలుగుతారు. మీ పర్సన్కి మీకు రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా? జరుగుతుందండి. లవర్స్ కార్డు వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది జరుగుతుంది. తను మీ లైఫ్లో ఉంటారు. మీ లైఫ్ అనేది ముందుకు వెళ్తుంది. యూనివర్స్ని కూడా అడుగుదాము, మీ లైఫ్ అనేది ముందుకు వెళ్తుందా లేదా?
వెళ్తుంది. హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ ఇలా అయితే మీ పర్సన్ అయితే ఇమాజిన్ చేసుకోవడం జరుగుతుంది. యూనివర్స్ కూడా మీకు టెన్ ఆఫ్ కప్స్ వచ్చి చూపెట్టిందండి. మీ యొక్క పర్సన్ తోటి మీ యొక్క లైఫ్ అనేది ముందుకు వెళ్తుంది. మీ రిలేషన్ అయితే ఎండ్ కాలేదు. మీతోటి మీ యొక్క పర్సన్కి రిలేషన్ అనేది ఎండ్ అనేది కాలేదు. మీరు ఫ్యూచర్లో బాగానే ఉంటారు. మీరు మీ పర్సను కొన్ని చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్లు అనేటివి రావడం అనేది జరుగుతుంది. ఎంత మంచి లైఫ్లో అయినా చిన్న చిన్న అగాధాలు అనేటివి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. మనకు ఒకేసారి అన్నం పొయ్యి మీద పెట్టగానే అది ఒకేసారిలో కాదు కదా, దానికి కూడా కొంచెం టైము స్పేస్ అనేది ఉంటుంది. ఆ స్పేస్లోనే అది కావడం అనేది జరుగుతుంది. అలాగే జీవితం అంటే ఒక రోజులో అయిపోయేది కాదు. అందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ముళ్ళ దారి ఉంటుంది, పూల దారి ఉంటుంది. ముళ్ళ దారి అనేది దాటితేనే పూల దారి అనేది రావడం అనేది జరుగుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క పర్సన్ తోటి మీకైతే ఫ్యూచర్ అయితే బాగానే ఉంటుందండి. హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ వారు కూడా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్. ఇంకా ఏం చెప్తారో చూద్దామండి ఈ కార్డ్స్ ద్వారా. వీటిలో నుంచి ఇవి కూడా ప్రతిదానికి ఒక్కొక్క కార్డ్ అయితే తీద్దామండి. టెన్ కార్డ్స్కి టెన్ ఏం చెప్తారో చూద్దాము. పేజ్ ఆఫ్ కప్స్కి ఒకటి, పేజ్ ఆఫ్ పెంటికల్కి, త్రీ ఆఫ్ పెంటికల్కి ఒకటి, కింగ్ ఆఫ్ వ్యాండ్స్కి, స్ట్రెంత్కి, చారియట్కి, knight of cups, eight of wands. ప్రతిదానికి ఒక కార్డ్ అయితే తీసానండి. పేజ్ ఆఫ్ పెంటికల్కి ఏమొచ్చిందో చూద్దాము. సక్సెస్ అయితే రావడం అయితే జరిగిందండి. పేజ్ ఆఫ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు మీ పర్సన్ తోటి సక్సెస్ అనేది ఉంటుంది. త్రీ ఆఫ్ పెంటికల్కి క్లారిఫికేషన్ కార్డుగా ఆస్క్ హెల్ప్ ఫ్రమ్ అదర్స్. మీ యొక్క రిలేషన్ గురించి మీకున్న రిలేటివ్స్ని, ఫ్రెండ్స్ని ఏదైనా స్ట్రక్ అయిపోయినట్లయినంటే, అంటే కొందరి వల్ల కొన్ని క్లియర్ అవుతాయి కదా, చిన్న చిన్నవి వచ్చినట్లయినంటే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకొని ఉండండి, వారి హెల్ప్ అనేది తీసుకోండి అని మీకు యూనివర్స్ అయితే గైడెన్స్ ఇవ్వడం అనేది జరిగిందండి. నైట్ ఆఫ్ వ్యాండ్స్కి ఏమొస్తుంది? మీ లైఫ్లో ఏదో ఒక అరుదైన సంఘటన అనేది జరగబోతుంది, మీరు త్వరలో చూడబోతారు అనేది కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉందండి. నైట్ ఆఫ్ వ్యాండ్స్కి స్ట్రెంగ్త్ కార్డుకి కూడా కొంచెం అది ఎలా లో ఎనర్జీలో ఉన్నారు కాబట్టి కొంచెం యాక్షన్ అనేది కూడా మీ వల్ల అయితే తీసుకోండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉంది. అంటే మీరు కూడా ఒక సుప్తావస్థ, నిద్రావస్థ అని అంటారు కదా, దాంట్లో ఉండకుండా మేల్కొనండి అని కూడా మీకైతే మేల్కొని ఒక చర్య, ఒక యాక్షన్ మీ రిలేషన్ గురించి ట్రై చేయండి, ఇది మీ లైఫ్ అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉంది. చారియట్కి ఏమొచ్చిందో చూద్దామండి. అబెండెన్స్ రావడం అనేది జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లోకి అబెండెన్స్, సెక్యూర్ లైఫ్ అనేది మీ పర్సన్ మీకైతే ఇవ్వబోతూ ఉన్నారండి, ఇస్తారు కూడా. నైట్ ఆఫ్ కప్స్కి ఏమొచ్చేసింది? చూజ్ ఏ న్యూ డైరెక్షన్. మీరు ఒక కొత్త డైరెక్షన్ అనేది చూజ్ చేసుకోండి, మీ వే అనేది మార్చుకోండి. మీరు ఏ రూట్లో మీ రిలేషన్ అనేది వెళ్తే స్ట్రాంగ్గా ఉంటుందో దానికోసం ప్రయత్నాలు అనేటివి చేయండి. అది మీ వైపు అయినా మీ పర్సన్ వైపు అయినా అని మీకు ఏంజల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. నైట్ ఆఫ్ వ్యాండ్స్కి చూద్దాము. నో నీడ్ టు వరీ. మీరు ఆలోచిస్తూ ఉన్నారు కదా, బాధపడుతూ ఉన్నారు కదా, మీరైనా మీ పర్సన్ అయినా కూడా, కానీ బాధపడకండి, వరి చెందకండి, వరి కాకండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదనుకుంటూ ఉన్నారో అదైతే జరుగుతుందని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నాయి. సిక్స్ ఆఫ్ కప్, మీరు బాధతోటి ఉంటూ ఉన్నారు కదా, కానీ అలా ఉండకండి, రెడీగా ఉండండి. ఇకపైన you are ready అంటూ ఉన్నారండి. మీరు యుద్ధానికి సిద్ధంగా అండి అని రెడీగా ఉండండి. మీకు ఎప్పుడు యూనివర్స్ నుంచి వెళ్ళి ఏ సైన్ వచ్చే ఎలాంటి సైన్ వచ్చేది తెలియదు అని మీకు చెప్తూ ఉన్నారండి. రికవరీ, మీ లైఫ్ అనేది మళ్ళీ రికవరీ అనేది అవుతుంది అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తుంది. ఆ ఎయిట్ ఆఫ్ సోర్స్కి క్లారిఫికేషన్ ఎలా ఏమొస్తుంది? లిజన్ టు your intuition. అంటే వారు మిమ్మల్ని ఏదో స్టక్కుడ్ అంటే వారేదో స్టక్కుడ్ పొజిషన్లో పెట్టినట్టు, మీరేదో స్టక్కుడ్ పొజిషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉన్నారు కదా. కొంతకాలం అయితే వేచి ఉండండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది ఉంటుంది అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉందండి. Don't worry, మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు అని మీకు మీ ఇంట్యూషన్ చెప్పిందే నమ్మండి, మీ యొక్క పర్సన్ విషయంలో కూడా అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానమే చెప్తుంది. మీ ఇంట్యూషన్, మీ డెసిషన్ మీరు ఏది తీసుకుంటారో అంటే ఇతరుల పైన డిపెండెంట్గా ఉండకుండా ఇండిపెండెంట్గా ఉండండి. మీ లైఫ్ మీ ఇష్టం, మీరు ఏ వైపుగా తీసుకెళ్తారా, మంచి వైపుగానా, చెడు వైపుగానా, సక్సెస్ వైపుగానా, ఫెయిల్యూర్ వైపుగానా, ఎటు వైపు తీసుకెళ్తారు అనేది మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క మైండ్ సెట్ పైన డిపెండ్ అయి ఉంటుందని మీకు యూనివర్స్ అయితే గైడెన్స్ ఇవ్వడం అనేది జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇంకా ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో చూద్దామండి.
చాలా తక్కువ రాశులు అయితే పడ్డాయండి. వృషభ రాశి, వృశ్చిక రాశి, ఇంకా మకర రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈ ఫుల్ మూన్లో మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే పాజిటివ్గానే ఉన్నాయండి, నో నెగిటివిటీ. తనకి మీకు నేను మీ తన నుండి మీకు ఏదైనా మెసేజ్ ఆర్ కాల్ ఏదైనా రావడం అయితే ఎప్పుడు జరుగుతుంది అని అంటే ఈ ఏప్రిల్లోగా వస్తూ ఉందండి. కంపల్సరీ తన నుంచి మీకు ఏదైనా సమాధానము, మీరు మీరు మీ పర్సన్ అయితే నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయి ఎగ్జాక్ట్లీగా అది టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి. టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి మీకు ఇలాంటి ఎలాంటి కమ్యూనికేషన్ అనేది లేకుండా ఉండడం, తను ఒక దగ్గర మీరు ఒక దగ్గర ఉండడం, మీరేమో సఫర్ కావడం, తను ఏం చేస్తున్నారో, తను ఏదైనా చూజ్ చేసుకున్నారా, తను ఎంజాయ్ చేస్తూ ఉన్నారా, నన్ను పట్టించుకోరా, ఇక నా లైఫ్లోకి ఇలా రారా అని మీకైతే సో మెనీ క్వశ్చన్స్ అండి మీ మైండ్లో. కానీ మీకు మీరు హీల్ చేసుకుంటూ ఉన్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే చాలా తగులాడుకున్నారండి. కానీ మీ పర్సన్ కూడా రియలైజ్ కావడము, యూనివర్స్ వారి యొక్క ఆలోచనలు మీ వైపుగా మార్చడం అయితే జరిగింది. మీ పర్సన్లో కూడా చేంజెస్ కావడం అయితే జరుగుతుంది. కెరీర్ వైజ్గా కూడా మీకైతే బాగుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. లవ్ ఒరాకిల్ కార్డ్స్ కూడా తీద్దామండి. Everyday is a new adventure అంటూ ఉన్నారు. మీరు తన లైఫ్లోకి వచ్చిన తర్వాత ఎవ్రీడే ప్రతిరోజు ఒక న్యూ అడ్వెంచర్ లాగా ఉండబోతుంది, ఉంటుందా అని అది ఒక డౌట్గా అడుగుతూ ఉన్నారండి మీ యొక్క పర్సన్ అయితే. ఇలా అంటే ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. లెటర్స్ కూడా చూద్దామండి. ఎక్కువగా ఏ లెటర్స్ వచ్చాయో చూద్దాము. జెడ్ లెటర్ అండి, G letter, V letter, U letter, W letter, D letter, K letter, E letter, R letter, J letter, I letter, Y letter, P letter, L letter, X letter, F letter, Z letter, say sorry అండి ఎన్ లెటర్. ఈ లెటర్స్ అయితే రావడం అయితే జరిగిందండి.
మీ యొక్క మళ్ళీ కూడా మీ పర్సన్ మీకు రైటా కాదా అని ఎస్ are no కార్డ్స్ని కూడా అడిగి చూద్దామండి. వీటిని కూడా ఇలా వేసేద్దాము. మీకు యూనివర్స్ ఏం చెప్తుందో చూద్దామండి. ఎస్ చెప్తుందా, నో చెప్తుందా? నేను ఇందులో ఎస్ are no అని రెండు రాసి ఉంటాయండి. నేనైతే వీటిని ఇలా వేసేస్తున్నాను. క్లోజ్ అయిన కార్డే ఒక్కటే తీసేస్తాను, ఒక్క కార్డే తీస్తానండి. క్లోజ్ అయిందే, ఓపెన్ అప్ అయింది తీయను. ఇది క్లోజ్ అయింది. దీంట్లో చూద్దామండి. మీ యొక్క పర్సన్ పాజిటివ్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. ఎస్ వచ్చిందండి. మీ యొక్క పర్సన్ మీకైతే రైట్ పర్సనే, తనతోటి కూడా మీ లైఫ్ అనేది బాగుంటుంది. ఈ కార్డు తీసేవరకు నేను కూడా చాలా భయపడ్డానండి, నో వస్తుందా ఏంటి అని, రాకూడదని చాలా టెన్షన్గా ఆతృతతోటి తీయడం అయితే జరిగింది. చాలా భయపడ్డాను. ఎస్ వచ్చింది. I feel very happy అండి. మీకైతే ఎస్ రావడం అయితే జరిగింది. తను మీకైతే రైట్ పర్సనే అండి. ఈ రీడింగ్ రెజనేట్ అయిన వాళ్ళు ఎవరికి అయితే ఇందులో నేను చెప్పిన పాయింట్స్ అయితే రెజనేట్ అయ్యాయో మీ యొక్క పర్సన్ అయితే మీకు కరెక్ట్ పర్సనే, రాంగ్ పర్సన్ అయితే కాదు. కొంచెం మీ డైరెక్షన్స్ అనేటివి చేంజ్ చేసుకోండి. మీ రిలేషన్ గురించి ఏదైనా ఒక యాక్షన్ అనేది అయితే తీసుకోండి. మీ రిలేషన్ ఇంకా ముందుకెళ్తుంది, స్ట్రాంగ్గా అనేది అవుతుంది. మిస్టేక్స్ ఏవైనా ఉంటే మీ వైపు ఉన్నాయి, తన వైపు ఉన్నవి సెట్ అనేది చేసుకోండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగు. నా ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా మీ లైక్ తోటే మీ లైక్లతోటే నా ఛానల్ అనేది ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీకు ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వచ్చిన ఎనర్జీస్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you all of you. Bye. See you అండి.